Hi founders, good morning. మరి రాత్రి ఎట్టకేలకు విక్టరీ విత్ యాష్లో మరో పాపప్ మెసేజ్ అయితే వచ్చింది. ఇవన్నీ మనకు ఆ రాబోయే గుడ్ న్యూస్కు ఖచ్చితంగా స్టెప్స్గా ఉండబోతున్నాయి. ప్రతి విషయం తెలుసుకోవాలి, ఏం చెప్తున్నారో అర్థం చేసుకోవాలి. విక్టరీ విత్ యాష్ బ్యాక్ ఆఫీస్లో కొత్త పాపప్. మరి ఫ్రెండ్స్, దీన్ని అర్థం చేసుకోండి. తదుపరి దశ ప్రారంభమవుతుంది అని టాపిక్తో రావడం జరిగింది. మనం సిద్ధమవుతున్న క్షణం వచ్చేసింది. మన స్పష్టత, ఉద్దేశం, ఐక్యతతో ముందుకు సాగుతున్నప్పుడు ఈ ప్లాట్ఫామ్ ఒక ఉత్తేజకరమైన కొత్త దశలోకి ప్రవేశిస్తుంది. ఇక్కడ క్లియర్గా అర్థం చేసుకోండి, మనం సిద్ధమవుతున్న క్షణం వచ్చేసింది అంటున్నారు బ్యాక్ ఆఫీస్ నుంచి. క్లియర్ ఇండికేషన్స్ అన్నమాట ఇవి. ఇక్కడ ముందుగా లీడర్సు ఒక ధైర్యంతో, ఒక ఉత్సాహంతో ఉండాలి. ఈ విషయాలన్నీ అర్థం చేసుకొని కిందన్న టీం మెంబర్స్కు ఖచ్చితంగా సపోర్ట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. లీడర్సే టెన్షన్ పడితే, లీడర్సే అది ఇది తొందరపడితే కింద ఉన్న వాళ్ళు మరి ఏమవుతారో ఒకసారి ఆలోచించండి. ఇక్కడ కంపెనీ గురించి జరిగే విషయాలను అర్థం చేసుకొని నెక్స్ట్ ఏం జరుగుతుంది అని ఆ విధంగా తెలియజెప్పాల్సింది పోని కొందరు డైవర్ట్ చేస్తూ ఉన్నారు. సో దానివల్ల ఎలాంటి ఉపయోగం లేదు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ కొత్తగా వచ్చినవి కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పడం జరిగింది. ఆహ్వాన సమయ పరిమితులు ఇప్పుడు తొలగించబడ్డాయి. అంటే రిజిస్ట్రేషన్లు ఇంకా ఆ పరిమితి అనేది తొలగిస్తామంటున్నారు. పనులు సహజంగా సజావుగా సాగడానికి మేము సమయ పరిమితులను తొలగించామంటున్నాడు. అంటే ఆ టైమింగ్ అనేది, సమయ పరిమితి, ఆ టైమింగ్ అనేది తొలగించామంటున్నారు. ప్లాట్ఫామ్ అద్భుతంగా స్థిరపడుతోంది మరియు కార్యకలాపాలు ఇప్పుడు సాధారణ స్థితికి వచ్చాయి. ప్లాట్ఫామ్ చాలా అద్భుతంగా మారింది అంటున్నారు. ఏదైతే జరగాల్సిన పనులు మంచి సాధారణ స్థితికి వస్తున్నాయంట, ఎలాంటి ఇబ్బందులు అడ్డంకులు లేకుండా. అదేవిధంగా మీ సర్కిల్ ఆహ్వాన సామర్థ్యం పెంచబడింది. మనం నిన్న చూసాం, 25కి వచ్చాయి, 15 ఉండేటి 25కి వచ్చాయి. అంటే చాలామందికి ఎందుకు పెంచారు అని డౌట్స్ వస్తూ ఉన్నాయి. మరి కంపెనీ పబ్లిక్ లాంచ్లోకి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మన 6 లక్షల మంది ఏవైతే ఆ లింక్స్ ఉన్నాయో అవి పబ్లిక్లోకి ఆటోమేషన్ ద్వారా షేర్ అవుతాయి ఖచ్చితంగా, డొమైన్ ద్వారా. మరి అప్పుడు పబ్లిక్ కంపెనీలోకి రావాలంటే మన ఎవరో ఒకరి లింక్ ద్వారా రావాలి. మన 10 ఉండి 10 ఫుల్ అయిపోతే లింకు ఎలా వస్తారు? కాబట్టి ఇక్కడ ఎక్స్పాండబుల్ చేయడం జరిగింది. అవి ఇంకా కూడా పెరిగే అవకాశం ఉంది. పబ్లిక్లోకి వెళ్తే ఇట్లా కొన్ని అయితే అసలు సరిపోవు, కాబట్టి ఇంకా పెంచే అవకాశం కూడా ఉందన్నమాట. కాబట్టి తదుపరి వృద్ధి దశకు మనం సిద్ధమవుతున్నందున ఇది ఒక ముఖ్యమైన ముందడుగు అంటున్నాడు. ఇది కేవలం ప్రారంభం మాత్రమే అంటున్నారు.
నెక్స్ట్ ఆ డెవలప్మెంటు ఆ దశకు వెళ్ళేటప్పుడు ఇది తొలి స్టెప్గా చెప్పబోతున్నారనమాట. తర్వాత ఏం రాబోతుంది అనేది కూడా చెప్పడం జరిగింది. రాబోయే రోజుల్లో మేము కింది వాటి ఆధారంగా మీ సర్కిల్ను తెలివిగా విస్తరించడానికి ఒక అల్గరిథం ఆధారిత వ్యవస్థను సక్రియం చేయబోతున్నామని చెప్పడం జరిగింది. అదేవిధంగా నాయకత్వ పనితీరు అంటే ఒక 10-15 మంది మెంబర్స్కి ఎవరైతే పైన లింక్ ఇచ్చి లీడర్గా ఉన్నారో ఖచ్చితంగా అక్కడ వాళ్ళకి సమన్వయం మరియు భాగస్వామ్యం ఉండాల్సిన అవసరం ఉంది. అంటే ఆ 10 మంది లింక్స్ ద్వారా ఎవరైతే వచ్చారో వాళ్ళతో సమన్వయంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా వాళ్ళతో భాగస్వామ్యంలో ఉండి మీ సర్కిల్లో వెలుపల ఆరోగ్యకరమైన డెవలప్మెంట్ అనేది ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇక్కడ డిఎం ఫౌండర్స్ ఎవరైతే కేవై చేసుకున్నారో కంప్లీట్గా వాళ్ళు చేయాల్సిన పది ప్రజెంట్ ఇదే అనమాట. అందరితో మన కింద my circle ఉంది, అందులో ఉన్న వారితో సమన్వయం చేసుకుంటూ భాగస్వామ్యం చేసుకుంటూ మన సర్కిల్ కానీ బయట కానీ ఏదైతే ఆరోగ్యపరమైన డెవలప్మెంట్ అంతే యాక్టివ్గా ఉండాలన్నమాట. మనం ఉండడంతో పాటు వాళ్ళని కూడా ఆ విధంగా కంపెనీకి సంబంధించిన విషయాల్లో ప్రతి విషయం నేర్చుకుంటూ ఉండాలి, ప్రతి విషయం అర్థం చేసుకునే పరిస్థితి ఉండాలి. ఇది ఎవరైతే మీ నెట్వర్క్లో నాయకత్వం, సమన్వయం, ఆరోగ్యకరమైన విస్తరణకు బహుమతులు అందిస్తుంది అంటున్నారు. సో ఈ విధంగా మీరు నిజాయితీగా ఒక నాయకునిలాగా కింద వాళ్లకు సమన్వయం చేసుకుంటూ వెళ్తే దానికి సంబంధించిన ప్రైజ్ అనేది, ఆ రివార్డ్ అనేది కూడా అందుతుంది అంటున్నారు. ఇది యాదృచ్ఛిక వృద్ధి కాదు, ఏదో అనుకోకుండా జరిగే డెవలప్మెంట్ కాదు. ప్రతి అడుగు ఇక్కడ వ్యూహాత్మకంగా, ఉద్దేశపూర్వకంగా మరియు దూరదృష్టితో వేయబడింది అంటున్నాడు. అందుకే స్టెప్ బై స్టెప్ ప్రతి విషయం జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అందుకే వ్యూహాత్మకంగా ఒక ఉద్దేశంగా చాలా దూరదృష్టిగా ఆలోచించి ఈ స్టెప్ వేయడం జరిగింది అంటున్నారు. మీరు ఎంత ఎక్కువ జరిగేది చూస్తారో ఇక్కడ నిర్మిస్తున్న దాని లోతును మీరు అంత ఎక్కువగా అభినందిస్తారు. ప్రజెంటు మన కళ్ళెదురుకి ఏది కనపడుతుందో డెవలప్మెంట్ అనేది దానికి సమాంతరంగా అంతే లోతుగా ఆలోచించి అన్ని పనులు చేసే కాబట్టి పైన అంత డెవలప్మెంట్ జరిగిందని మనకు అర్థమైన రోజు అందరికీ అభినందిస్తారంటున్నారు. ఈ విధంగా నిజమైన విలువను, దీర్ఘకాలిక ప్రభావాన్ని అందించడానికి రూపొందించిన ఒక ప్లాట్ఫామే మన విక్టరీ విత్ యాస్ అన్నమాట. ఇక్కడ మనం ఒక శక్తివంతమైన కొత్త అధ్యాయంలోకి ప్రవేశిస్తున్నాము. ఉద్దేశంతో నాయకత్వం వహిద్దాం, కలిసి ఉన్నత స్థాయికి ఎదుగుదాం మరియు అసాధారణమైన దాన్ని నిర్మిద్దాం. కాబట్టి పదే పదే కంపెనీ చెప్తుంది జరిగే పరిస్థితులను అండర్స్టాండ్ చేసుకోండి అని. క్లియర్గా మనమైతే అదే దారిలో ఉన్నాం. కొంతమందిలాగా ఒకరోజు ఒక మాట, తర్వాత రోజు ఒక మాట, తర్వాత రోజు ఒక మాట, ఈ విధమైన దారి అయితే మనకు క్లియర్గా లేదు.
మరి కంపెనీ చెప్పినట్టు ఫాలో అవుదాం. క్లియర్గా శక్తివంతమైన కొత్త అధ్యాయంలోకి ప్రవేశిస్తున్నామంటున్నారు. కాబట్టి ఒక ఉద్దేశంతో నాయకత్వం వహించండి అంటున్నారు. కలిసి మనందరం ఉన్నత స్థాయికి ఎదుగుదాం, అసాధారణమైన దాన్ని నిర్మిద్దామని చెప్తున్నారు. ఈ విధంగా నిరంతరంగా వృద్ధి చెందడానికి, అపారమైన విజయానికి కృతజ్ఞతలతో అని రాత్రి 10:50 టైంలో రావడం జరిగింది. డియర్ ఫౌండర్స్, మరి బాధ్యతగా ప్రతి విషయం మెసేజ్ రూపంలో అందించారు. అందులో క్లియర్గా కొత్త అధ్యాయం మొదలవబోతుందనే చెప్పారు. అర్థం చేసుకోండి, ఫాలో అవ్వండి. కింద ఉన్న వాళ్ళకు ధైర్యం చెప్పండి, పరిస్థితులు జరగబోతున్నాయి, ఈ విధంగా కంపెనీ ఇస్తుంది అన్నట్లు చెప్పండి. ఇక మీరు వెతకబడే వ్యక్తిగా మారుతారు. ఆ ప్రత్యేక అవకాశాన్ని పొందిన వారిని అందరూ వెతుకుతారు అంటున్నారు. వాళ్ళు మీ వైపు చూస్తూ మేము జాయిన్ అయ్యేందుకు లింక్ ఉందా అని అడుగుతారు. మనకు నిన్న ఎక్స్పాండబుల్ ఏఐ కదా 25కు, మేము జాయిన్ అయ్యేందుకు లింక్ ఉందా అని వాళ్ళు అడుగుతారు. ఆ లింక్ అనేది మన వెబ్సైట్లో ఉండదు, ఎక్కడ అందుబాటులో ఉండదు. కేవలం విక్టరీ విత్ యాష్లో టాప్ పొజిషన్లో ఉన్న వారి దగ్గరే అది ఉంటుంది. అప్పుడే ప్రపంచమంతా మిమ్మల్ని ఫాలో అవుతుంది. అది నిజంగా ఆశ్చర్యకరం. కాబట్టి డియర్ ఫౌండర్స్, లింకులు కొందరు ఎందుకు పెంచారనేది కాకుండా ప్రజెంట్ కంపెనీ వేసే ఆ ముందడుగుకు తగినంతగా మరి వాటిని పెంచడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి ఒక్కటి డెవలప్మెంట్తోనే జరగబోతుంది అని అర్థం చేసుకోండి. ఈ విధంగా రాత్రి వచ్చిన ఆ పాపప్ మెసేజ్ ఖచ్చితంగా కంపెనీ ముందడుగుకు ఒక సిగ్నల్, మనకు రాబోయే గుడ్ న్యూస్కు ఖచ్చితంగా ఒక సిగ్నల్ అని మీకు తెలియజేస్తూ మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం డియర్ ఫౌండర్స్. అంతవరకు సెలవు. Thank you.